kathaamaalika కు స్వాగతం. ఇవాల్టి మన కథ దొంగతనానికొక రాగం. శాస్త్రి ఆ ఊళ్ళో పేరున్న గాయకుడు. అయితే అతను ఎప్పుడూ నీలాంబరి రాగం ఒకటే పాడేవాడు. ఒకవేళ ఇతరులు మరో రాగం పాడమని అడిగినా అతను బాగా పాడలేకపోయేవాడు. అందుచేత అతన్ని బాగా ఎరుగున్న వాళ్ళు అతని చేత నీలాంబరి రాగమే పాడించుకుని విని తన్మయించేవాళ్ళు. అంతేకాదు, అతను నీలాంబరి పాడితే రాళ్ళు కరుగుతాయని చెప్పుకునేవారు. రాళ్ళు కరిగే మాట ఏమైనా అతని నీలాంబరి గానం వినేవాళ్లను జోకొట్టేది. ఆ రాగం వినేవాళ్ల మీద మత్తుమందులా పనిచేసేది. అతను నీలాంబరి పాడి జనాన్ని జో కొట్టగలడని అతని శత్రువులకు కూడా తెలుసు. అందుచేత ఎవరన్నా శాస్త్రిలాగా నీలాంబరి పాడేవాళ్ళెవ్వరూ లేరు, నే విన్నాగా అంటే నీ మొహం, నువ్వు నిద్రపోయి ఉంటావు అని అతనంటే మంచి అభిప్రాయం లేని వాళ్ళు విమర్శించేవాళ్ళు. అది తక్కువ సంగతా? సంగీతం పాడి నిద్రపుచ్చగల వాళ్ళు ఎంతమంది ఉన్నారు ఈ కాలంలో అనేవాళ్ళు శాస్త్రి అభిమానులు. మా నాయనమ్మ రోజూ పాడి నన్ను నిద్రపుచ్చేది, దానికేమంటావ్ అని శాస్త్రి అంటే గిట్టని వాళ్ళు ఒకడు అంటుండేవాడు. ఏమైనా శాస్త్రి నీలాంబరి పాడితే ఎటువంటి వారికైనా నిద్ర ముంచుకొస్తుందన్నది ఆ ఊళ్ళో అందరూ ఒప్పుకునే మాటే. ఒకరోజు శాస్త్రి కోసం ఒక మనిషి వచ్చాడు. అతను చూడటానికి పెద్ద మనిషిలాగానే ఉన్నాడు. కానీ నిజానికి అతని వృత్తి దొంగతనం. ఆ మనిషి శాస్త్రి చేతిలో కొంత డబ్బు పెట్టి ఎంతో వినయంగా నమస్కరిస్తూ, అయ్యా, రేపు రాత్రి తమరు పాట కచేరీ చెయ్యాలి, డబ్బు ముందే ఇచ్చేస్తున్నాను అన్నాడు. రేపు రాత్రి ఎక్కడా, ఎన్ని గంటలకు అని శాస్త్రి అడిగాడు. అతను పాడినందుకు ఎవరూ ఇలా ముందుగా డబ్బు ఇచ్చి ఉండలేదు. అందుచేత అతను చాలా ఉత్సాహంతో ఉన్నాడు. రాత్రి పన్నెండు గంటలకు పాట ప్రారంభించాలి. పాట కచేరీ ఎక్కడ జరిగేది ఇప్పుడు చెప్పలేను. రేపు రాత్రి నేను వచ్చి మిమ్మల్ని తీసుకుపోతాను. నేను చెప్పిన చోట మీరు పాడుదురు గాని అన్నాడు ఆ మనిషి. అర్ధరాత్రి వేళ పాట కచేరీ ఏమిటా అని శాస్త్రి ఆశ్చర్యపడ్డాడు. కానీ తన డబ్బు తనకి ముట్టింది గనక దాన్ని గురించి అతను అంతగా విత్కరించుకోలేదు. మర్నాడు రాత్రి బాగా పొద్దుపోయి ఆ మనిషి తన తోడు దొంగను మరొకడిని వెంట పెట్టుకుని వచ్చి ఖజానా ఉండే చోటుకు తీసుకుపోయాడు.
ఖజానా సమీపంలో ఇద్దరూ కూర్చొని శాస్త్రి చేత ఆలాపన ప్రారంభింపచేశారు. ఆ పాటకు ఖజానా కాపలా వాళ్ళు నిద్రపోగానే ఖజానాను కొల్లగొట్టవచ్చునని దొంగల ఉద్దేశం. అయితే ఆ కాపలా వాళ్ళు నేపాలు దేశస్థులు. వాళ్లకు దక్షిణ దేశపు సంగీతం పట్టదు. శాస్త్రి పాడుతూనే ఉన్నాడు. తూర్పు తెల్లవారింది. దొంగలిద్దరూ ఎప్పుడో గురకపెట్టి నిద్రపోయారు. ఖజానా కాపలా వాళ్ళు వచ్చి దొంగలిద్దరిని నిద్రలేపి ఇంకేం పాటలు, తెల్లవారింది, ఇళ్లకు పోండి అని మందలించి పంపేశారు. కథ సమాప్తం. ఈ కథ మీకు నచ్చినట్లయితే మీ బంధుమిత్రులకు షేర్ చేయండి. మరిన్ని కథలకై మా kathaamaalika ఛానల్కు సబ్స్క్రైబ్ చేయండి. Thank you for watching.